హలో అండి, నమస్తే. Welcome to B R K. నేను మీ జాహ్నవి. అప్పుడప్పుడు మనం సినీ సెలబ్రిటీలు మత్తు పదార్థాలు అంటే డ్రగ్స్తో పట్టుబడడం చూస్తూనే ఉంటాం కదా. మరి ఇప్పుడు ఫోక్ సింగర్ నుండి సినిమా సింగర్ వరకు ఎదిగిన మంగ్లీ కూడా డ్రగ్స్తో పట్టుబడ్డారు. ఆమెపై కేసు కూడా నమోదైంది. మత్తు పదార్థాలకు నిషేధం ఉందని తెలిసినా కూడా ఇలా సెలబ్రిటీలు ఆ విషయం మర్చిపోయి బర్త్డే పార్టీలను లేక ప్రైవేట్ పార్టీలను ఈ రకమైన డ్రగ్స్తో పట్టుబడుతున్నారు. ఇక మంగ్లీ విషయానికి వస్తే చేవెళ్లలోని ఈర్లపల్లి గ్రామ శివారులో ఉన్న త్రిపుర రిసార్ట్లో మంగళవారం అర్ధరాత్రి వరకు మంగ్లీ జన్మదిన వేడుకలు అట్టహాసంగా జరిగాయి. అనుమతి లేకుండా బర్త్డే పార్టీ నిర్వహించిన కారణంతో పోలీసులు ఆమెపై కేసు నమోదు చేశారు. మంగ్లీ తన పుట్టినరోజు సందర్భంగా మంగళవారం రాత్రి చేవెళ్ల త్రిపుర రిసార్ట్లో తన స్నేహితులకు పార్టీ ఇచ్చారు. ఈ పార్టీకి చిత్ర పరిశ్రమకు చెందిన పలువురు సెలబ్రిటీలు కూడా వెళ్లారు. దివి, కాసర్ల శ్యామ్, రచ్చ రవి, సింగర్ ఇంద్రావతితో పాటు ఈ వేడుకకు మంగ్లీ కుటుంబ సభ్యులు, సన్నిహితులు, సినిమా పరిశ్రమకు చెందిన ప్రముఖులు సహా దాదాపు యాభై మంది హాజరైనట్లు తెలుస్తోంది. అయితే ఈ పార్టీలోనే ఊహించని ట్విస్ట్ కూడా జరిగింది. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం పార్టీలో భారీగా విదేశీ మద్యంతో పాటు గంజాయి కూడా సరఫరా చేసినట్లు తెలుస్తుంది. దీనిపై సమాచారం అందుకున్న చేవెళ్ల పోలీసులు త్రిపుర రిసార్ట్పై ఆకస్మిక దాడులు చేశారు. ఈ దాడుల్లో పెద్ద మొత్తంలో విదేశీ మద్యాన్ని పోలీసులైతే స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తుంది. అంతేకాకుండా పార్టీలో ఉన్న నలభై ఎనిమిది మందికి పోలీసులు గంజాయి పరీక్షలు నిర్వహించగా అందులో తొమ్మిది మందికి పాజిటివ్గా నిర్ధారణ అయినట్లు తెలుస్తుంది. ఈ ఘటనపై పార్టీ నిర్వాహకులపై పోలీసులు N D P S act కింద కేసు నమోదు చేసుకుని దర్యాప్తును ముమ్మరం చేశారు. ఈ ఘటన ఇప్పుడు సినీ వర్గాల్లో అయితే హాట్ టాపిక్గా మారింది. చూద్దాం మరి Singer Mangli కేసు విషయంలో ఇంకెన్ని ట్విస్టులు బయటకొస్తాయో. ఏది ఏమైనా తమ అభిమానులకు ఆదర్శంగా ఉండాల్సిన సినీ సెలబ్రిటీలు ఇలా డ్రగ్స్తో పట్టుబడడం చాలా విచారకరమనే చెప్పాలి. మరి ఈ అంశంపై మీరేమనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ వాచింగ్ BRK. మీ జాహ్నవి.